బడుగు బలహీన వర్గాల వారిని నిజాం నిరంకుశ పాలకులు ఏ విధంగా హింసించారో telangana సాయుధ పోరాటం ద్వారా ప్రపంచానికి తెలియజేసిన వీరవనిత చాకలి ఐలమ్మ అని mahabubnagar శాసనసభ్యులు ఎన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మంగళవారం ఆయన చాకలి ఐలమ్మ 39వ వర్ధంతిని పురస్కరించుకుని mahabubnagar జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్ లో ఉన్న చాకలి ఐలమ్మ విగ్రహానికి జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్తో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మలిదశ telangana ఉద్యమానికి చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి అమరవీరులు స్ఫూర్తిని ఇచ్చారని, వారి స్ఫూర్తితోనే సబ్బండ వర్ణాలు telangana కోసం సమ్మె చేస్తే ఢిల్లీ దిగొచ్చి telangana ఇచ్చిందని తెలిపారు. telangana మహిళలు, ఆడబిడ్డలకు చాకలి ఐలమ్మ స్ఫూర్తిని ఇచ్చారని, అలాంటి చాకలి ఐలమ్మ చరిత్రను పాఠ్యపుస్తకాలలో భద్రపరుచుకొని అందరికీ అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. చాకలి ఐలమ్మ స్ఫూర్తితో ఆడపిల్లల చదువు, ఉద్యోగాలు, వారి భద్రతపై ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉందని, ఇందులో భాగంగానే ఆడపిల్లల విద్య, వైద్యంపై నూతన ప్రభుత్వం దృష్టి సారించిందని, చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితో అందరం కలిసి ముందుకు సాగుదామని ఆయన పిలుపునిచ్చారు. జిల్లా collector Vijayendra Boy, municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిణి ఇందిరా, జిల్లా రజక సంఘం గౌరవాధ్యక్షులు నరసింహులు, పురుషోత్తం, మల్లేష్, దుర్గేష్, పాండు, సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రజాకారులను ఎదిరించిన వీరవనిత. ప్రపంచం మొత్తానికి telangana సాయుధ పోరాటం యొక్క గొప్పతనాన్ని చాటడంలో బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు నిరంకుశ నిజాం పరిపాలన పైన ఎట్లా తిరుగుబాటు చేసిండ్రు అని చెప్పి ప్రపంచమంతా చూడడానికి కారణమైన చాకలి ఐలమ్మ గారు. మలిదశ telangana ఉద్యమంలో మనందరం కూడా పాల్గొన్నాం. ఆ ఉద్యమానికి స్ఫూర్తి చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి అమరవీరులే. వారి స్ఫూర్తిగానే సబ్బండ వర్ణాలు కలిసి సకల జనుల సమ్మెను చేస్తే ఢిల్లీ దిగొచ్చి మనకు telangana వచ్చింది. అందుకే ఏ telangana సభ జరిగినా ఆ రోజు చాకలి ఐలమ్మ ప్రాంగణమనో దొడ్డి కొమరయ్య ప్రాంగణమనో మనందరం కూడా సగర్వంగా వారిని ఉన్నత స్థానంలో చూసుకున్నాం. ఇప్పుడు telangana వచ్చింది. ఖచ్చితంగా మన telangana మహిళలు, ఆడబిడ్డలకు ఆ స్ఫూర్తిని ఇచ్చిన చాకలి ఐలమ్మ గారిని చరిత్ర పాఠాల్లో పదిలపరుచుకొని భావితరాలకు అందించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే చాలా గొప్పగా mahabubnagar పట్టణంలో ఇంతమంది సమక్షంలో వారి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నామంటే వారి స్ఫూర్తిని కూడా మనం తీసుకుంటున్నట్టు అర్థం. గౌరవ కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిండ్రు. వారు కూడా ఒక మహిళగా ఈ జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి తమ వంతు సహకారం మనకు అందిస్తూ ఉన్నారు.
ఇట్లా చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి ఇంకా అనేక కార్యక్రమాలు మన పట్టణంలో, మన జిల్లాలో చేసుకోవాల్సి ఉంది. ముఖ్యంగా ఆడపిల్లల చదువు విషయంలో, వాళ్ళ ఉద్యోగాల విషయంలో, వాళ్ళ భద్రత విషయంలో మనం అందరం కూడా, సమాజం మొత్తం కూడా కంకణం కట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో విద్య మీద, స్కిల్ డెవలప్మెంట్ మీద, ముఖ్యంగా ఆడపిల్లల చదువు మీద దృష్టి పెడుతుంది కొత్త ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఆడబిడ్డను చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి వారిలో కలిగించేటట్టుగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.